నమస్తే, TV999 NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. నల్గొండలోని ఎన్జీ కాలేజ్ ఆవరణలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఉచిత మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సముద్రాల ఉపేంద్ర, ప్రిన్సిపాల్ ఎంజీ కాలేజ్ రేపాల మదన్ మోహన్, 320 ఈ జిల్లా governor doctor A H Pullarao, vice chairman IRCS Nalgonda పాల్గొని రక్తదానం యొక్క ప్రాధాన్యతను, ఆ బాధ్యతను యువత ముందు చూపుతో తీసుకొని సమాజంలో ఉన్నటువంటి ఆ రక్తహీనులకు, రక్తం లేని వారికి ఆపరేషన్ సమయం అందు, యాక్సిడెంట్ సమయం అందు ఇచ్చి ప్రాణాలను కాపాడే విధంగా తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి ధనలక్ష్మి, రెడ్ క్రాస్ సొసైటీ శ్రీనివాస్ రెడ్డి మరియు ఎన్జీ కాలేజ్ అధ్యాపక బృందం, లయన్స్ క్లబ్ నల్గొండ నుంచి వనం శ్రీకిషన్ వారి బృందం పాల్గొన్నారు.
Presiding officer, the principal NG college Upendra గారు, ఈనాటి కార్యక్రమానికి బ్రహ్మకుమారి తరపున ధనలక్ష్మి గారు, అలాగే today's chief guest, the governor of the 320E Lions Clubs International Lion Madan Mohan Repala MJF PMJF గారు, అలాగే Maddileti from MG University, my treasurer and youth coordinator from Indian Red Cross Society Srinivas Reddy గారు, మీకు మిగతా అధ్యాపకులు, my dear students, good morning to all of you. A wonderful program organized by Brahma Kumaris. ఎందుకంటే నిన్ననే అమెరికా నుంచి ఓ ఈఎన్టీ స్పెషల్ దాదాపు 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తో మరి బ్రహ్మకుమారి మఠాన్ని సందర్శించి వారి అనుభవాలను అలాగే వారి యొక్క ఉపన్యాసాన్ని కూడా మా అందరికి అందించి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మాకు బోధించినటువంటి ఆ శాంతిని బోధించినటువంటి మరి అమెరికన్ ఈఎన్టీ స్పెషలిస్ట్ చాలా సంతోషం. ఈరోజు ఈ మహామనిషి యొక్క సూచన మేరకు దేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు అనేక రకాల బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నడుస్తున్నాయి. మీ అందరికీ తెలుసు మిత్రులారా, ఎక్కడైతే ఈ యొక్క రక్తస్రావం జరుగుతుందో, ఎమర్జెన్సీ ఆపరేషన్స్ అవుతాయో, మరి ఎక్కడైతే యాక్సిడెంట్స్ అవుతాయో, రక్తం అందించే బాధ్యత మనందరి మీద ఉంది, దట్టు యువత మీద ఉన్నది. అందుకని ఎన్జీ కాలేజీని మనం ఎన్నుకోవడం జరిగింది బ్రహ్మకుమారి. సో దానికి మరి వెంటనే స్పందించి వారి యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి మా ఉపేంద్ర గారికి నిజంగా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనందరం ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా మనందరం భుజాలు వేసుకొని మరి ప్రాణాలను కాపాడే విధంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మనందరం చేయూతనివ్వాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి Indian Red Cross Society chairman గారు గోలి అమరేంద్ర రెడ్డి గారు వారు ఈరోజు అర్జెంట్ పనుండి రాలేకపోయారు. బట్ మమ్మల్ని మినిట్ టు మినిట్ మాకు ఫోన్లు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతవరకు వచ్చింది, దీన్ని సమాజంలో తీసుకు వెళ్ళండి, యువతను ప్రోత్సహించండి, బ్రహ్మకుమారి మేడంకి చెప్పండి అని చెప్పేసి మాకు వెన్నంటి ఉన్నటువంటి మా అమరేంద్ర రెడ్డి గారు కూడా ఇన్ఆబ్సెన్షియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అలాగే మా మదన్ మోహన్ రేపాల్ గారు, వారు ఒక గవర్నర్ గా ఉంటూ ఖమ్మం నల్గొండ జిల్లాను అత్యద్భుతంగా అందరి లయన్స్ దాదాపు ల్యాక్స్ ఆఫ్ లయన్స్ ఒకే వేదిక తీసుకొచ్చి వారి యొక్క మేధస్సుతో, వారి యొక్క తెలివితేటలతో వారి యొక్క జిల్లాను ముందుకు తీసుకున్న నేపథ్యంలో వారు చాలా బిజీగా ఉన్నారు. ఈ రోజు మాతో ఈ వేదికను పంచుకోవడం నిజంగా చాలా గర్వకారణం అని నేను భావిస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సీనియర్ అధ్యాపకులకు ఉపేంద్ర గారికి, బ్రహ్మకుమారి కూడా నేను పేరు పేరున నమస్కారం చేస్తూ thank you so much అండి. Thank you one and all.